Telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పూర్తిగా కొన్ని అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఎంహెచ్ఎస్ఆర్బి కావచ్చు, కొంతమేరకు స్థానిక స్థానికంగా లేరు, నాన్ లోకల్ అంటూ కూడా కొన్ని ఇష్యూస్ నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎంహెచ్ఎస్ఆర్బికి సంబంధించినటువంటి దాంట్లో పూర్తిగా అవకతవకలు జరిగాయి, మాకు న్యాయం చేయాలి అంటూ కూడా ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఇక్కడ ఎంహెచ్ఎస్ఆర్బికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఏంటి ఎంహెచ్ఎస్ఆర్బి మీద కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికి న్యాయం చేస్తున్నటువంటి గవర్నమెంట్ మీకు న్యాయం చేయలేకపోతుందా, లేకపోతే మీరు ఇంకా ఏమన్నా ఆరోపణలు ఉన్నాయా?
సార్, ఆరోపణలు ఏంటి అంటే మేము ఆగస్టు సెకండ్కి ఎగ్జామ్ రాసాం సార్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. ఇది నోటిఫికేషన్ వచ్చేసి ట్వంటీ టూలో వచ్చింది, డిసెంబర్ థర్టీ. అయితే మేము మొన్న ట్వంటీ ఎయిత్కి డిసెంబర్ ట్వంటీ ఎయిత్కి రిజల్ట్ వచ్చింది సార్ యాక్చువల్గా. అయితే మళ్ళీ డిసెంబర్ ఎయిత్కి మాకు ఫస్ట్ కీ పేపర్ ఇచ్చారు. కీ పేపర్లో ఒకరికి ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి. ఫిఫ్టీ ఫోర్ మార్క్స్ వస్తే అది తగ్గి ఇది మనకి రిజల్ట్ ఎప్పుడైతే వచ్చిందో అందులో మార్క్స్ తగ్గినాయి. ఏంది అనేసి అంటే నార్మలైజేషన్ అన్నారు. సరే, ఆ నార్మలైజేషన్ ప్రాసెస్ ఏందనేది మాకు చెప్పలేదు. ఇంకొకటి ఏంటంటే ఇందులో క్వాలిఫై ఎంత, కట్ ఆఫ్ ఎంత అనేది తెలుస్తలేదు సార్. ఇప్పుడు అవుట్ సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ వాళ్ళని తీసుకున్నారు. అది మాకు నోటిఫికేషన్లో చెప్పారు, వీళ్ళిద్దరికి మేము మార్క్స్ యాడ్ చేస్తున్నాము అని చెప్పి చెప్పారు. అది బాగానే ఉంది. కానీ కాంట్రాక్ట్ వాళ్ళది ఓకే సార్, అవుట్ సోర్సింగ్ వాళ్ళకి అసలు ఎలా తీసుకున్నారు ఏంది అనేది ఇన్ఫర్మేషన్ అయితే ఎవరికి తెలియదు. ఎందుకు తెలియదు అంటున్నానంటే టెన్ మార్క్స్ వస్తే అట్లీస్ట్ క్వాలిఫై మార్క్స్ ఏంటో ఉండాలి కదా సార్ ఎవరికైనా. టెన్ మార్క్స్ వస్తే వాళ్ళకి ట్వంటీ మార్క్స్ యాడ్ చేసి థర్టీ మార్క్స్ వచ్చినాయి, మెరిట్ లిస్ట్లో ఉన్నారు. ఇంకొకటి రిజర్వేషన్, ఏ రిజర్వేషన్కి ఎంత కట్ ఆఫ్ తీసినాడు అనేది మనకు అసలు ఎక్స్ప్లెనేషన్ లేదు. ఫస్ట్ ప్రొవిజనల్ లిస్ట్ ఇచ్చాడు. ప్రొవిజనల్ లిస్ట్ ఇచ్చిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి ఏంటిది మెరిట్ లిస్ట్ ఇచ్చారు. మెరిట్ లిస్ట్లో థర్టీ టూ మార్క్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ ఉన్న వాళ్ళు లేరు. ఏంటి అంటే జోనల్ వైజ్ అంటున్నారు. ఈ జోనల్ వైజ్లో కూడా ఆ జోన్లో కూడా వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మాకెన్ని మార్క్స్ వచ్చినాయి అని తెలుసుకోవాలి అంటే మేము టైప్ చేసుకుంటే కానీ మాకు తెలియదా సార్. మాకు ఒక రిజల్ట్ పేపర్ ఇచ్చారు ఫైనల్ లిస్ట్లో, ఒక మార్క్స్ లేవు, just hall ticket number, application చేసిన టైం డేట్ ఏదైతే ఉందో అది మాత్రమే ఉంది. ఇంకా అలా డైరెక్ట్ తీసేసుకున్నారు సార్. ఏం సార్ క్వాలిఫై మార్క్స్ మాకు చెప్పండి, కట్ ఆఫ్ మార్క్స్ చెప్పండి అని కోటిలో డిఎంఈ ఆఫీసర్ని అడిగితే చెప్తామమ్మా తర్వాత పెడతాము అంటున్నారు. ఇప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది. నాలాగే ఇప్పుడు వేలాది మంది అభ్యర్థులు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. దానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అది కంటిన్యూ చేయడం ఎంతవరకు కరెక్ట్? దీనికోసం మేము థర్టీ ఎయిత్ డే నుంచి ఇప్పటి వరకు పోరాడుతున్నాము. అసలు ఎవ్వరు రెస్పాండ్ అవ్వట్లేరు. మంత్రిని కలిసినాము, హెల్త్ మినిస్టర్ని కలిసినాము, ప్రజా దర్బార్లో కంప్లైంట్ పెట్టుకున్నాం. ఎక్కడికి వెళ్ళినా అసలు న్యాయంగా అనిపించట్లేదు సార్. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ మీడియా ముందైనా చెప్పుకుంటే ఏమైనా ఇదవుతుందేమోనని ఇక్కడ దాకా వచ్చినాము. మానవతా రాయ్ గారిని కలుస్తామన్నాము, వాళ్ళు మాకు టైం ఇచ్చారు. బట్ సార్ ఇప్పుడు మేబీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, చేస్తారేమో, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. కానీ మేము మాత్రం
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తా ఉన్నారమ్మా?
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తారు?
మేము వన్ ఓ క్లాక్ వచ్చినాం సార్. మేము మాత్రం ఇది మాకు న్యాయం జరగకపోతే అవకతవకలు అందులో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరిగినాయి సార్. దాన్ని ప్రక్షాళన చేయాలి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ చేసినారు. వాస్తవానికి మాకు అప్పుడే మేము భయపడ్డాం, ఇది రిజల్ట్ వస్తుంది. అప్పుడు మేము రూమర్స్ అనుకున్నాం, ఇవన్నీ జాబ్స్ అమ్ముడు పోయినాయి అవి ఇవి అని అంటే రూమర్స్ ఉంటాయి అనుకున్నాం. కానీ ఈరోజు ఈ పద్ధతి చూస్తుంటే తెలుస్తుంది. ఎందుకంటే దాని గురించి ఎవరు మాట్లాడట్లేరు. ఇంతమంది స్టూడెంట్స్ తిరుగుతున్నారు, కొంతమంది జాబ్ మళ్ళీ నెక్స్ట్ అప్లై చేసుకోవడానికి కూడా వాళ్ళకి ఏజ్ లేదు. వాళ్ళంత ఇబ్బంది పడుతుంటే వాళ్ళని పట్టించుకొని మాట్లాడాలి కదా సార్. అదేం చేయట్లేదు ప్రభుత్వం. ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం.
నీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయమ్మా?
నాకు ఫిఫ్టీ టూ మార్క్స్ వచ్చాయి సార్. నాకంటే తక్కువ మార్క్స్ ఉన్న వాళ్ళు లిస్ట్లో ఉన్నారు, నా నా నేమ్ లేదు. ఏంటి అని చూద్దామంటే ఇప్పుడు వాళ్ళ డీటెయిల్స్ ఇప్పుడు ఫో ఫిఫ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటే అన్నీ నేను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి సార్? ఒక గవర్నమెంట్ లిస్ట్ పెట్టినప్పుడు అన్ని డీటెయిల్స్ ఉండాలి కదా. అవి లేకపోవడం అనేది ఇంతకంటే ఎక్కువ దౌర్భాగ్యం ఉండదు. ఎక్కడికైనా ఇప్పుడు ఒక మెడికల్ స్టాఫ్ క్వాలిఫై కాకుండా టెన్ మార్క్స్ వస్తే టెన్కి నువ్వు ట్వంటీ యాడ్ చేసి క్వాలిఫై అన అనడం ఎంతవరకు కరెక్టు? ఇంకొకటి మనకి కొంతమందిని తీసుకున్నారు సార్. ఎలాగంటే మార్క్స్ వాళ్ళు మెంటల్ రీటార్డ్ ఉన్న వాళ్ళకి వాళ్ళు పిహెచ్డి అని చెప్పి వాళ్ళకి మార్క్స్ యాడ్ చేస్తే వాళ్ళు వాళ్ళు రేపు పేషెంట్ దగ్గరికి పోయి వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు? వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు అక్కడ మెరిట్ లిస్ట్లో. ఇది కరెక్ట్ కాదు. దీనిపైన ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలి, అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నా సార్. నా తరఫున.
మీకు ఎన్ని వచ్చినాయమ్మా మార్క్స్?
నాకు ఫిఫ్టీ టూ వచ్చింది సార్. ఫిఫ్త్ జోను సూర్యాపేట మాది.
వదిలేసాం.
సూర్యాపేట. నేను అనుకున్నాను ఓపెన్ కేటగిరీలో వస్తుందనేమో అనుకున్నాను సార్. కానీ ఓపెన్ కేటగిరీ కాకుండా మా కేటగిరీలో కూడా వచ్చే ఛాన్స్ లేదు. మేము మొన్న సెక్రటరీ ఏరియాకి వెళ్ళాము సార్. వెళ్తే మేము సార్ని అడిగితే, సార్ ఎందుకు సార్ ఇలా జోనల్ వైజ్గా అన్నారు కదా, జోనల్ వైజ్ కూడా కట్ ఆఫ్ పెట్టలేదు, మినిమం మార్క్స్ ఎలా తెలుస్తుంది సార్? నాకు ఫిఫ్టీ టూ వచ్చింది, ఫార్టీ వచ్చిన వాళ్ళది కూడా ఫార్టీ థర్టీ వచ్చిన వాళ్ళది కూడా మెరిట్ లిస్ట్లో ఉంది అంటే సార్ ఏమంటారంటే, అమ్మ మీకు ఒక గవర్నమెంట్ జాబ్ ఒకటే కాదు, మీకు ప్రైవేట్లో వెళ్తే ముప్పై నలభై వేలు జాబ్ జీతాలు వస్తాయి, బయట దేశాల్లో పోతే లక్షలల్లో జీతాలు ఉంటాయి మీకు, ఇది ఒకటే కాదని అలాంటి హామీ ఇచ్చారు సార్. మాకు అలాంటి హామీ ఇచ్చారు ప్రభుత్వంలో.
అంటే అంతా కష్టపడి చదువుకున్నదే మీరు, గవర్నమెంట్ అవసరం లేదు, ప్రైవేట్లోకి వెళ్ళమంటారు.
అంత ప్రైవేట్లో వెళ్ళడానికి మేము ఇంత కోచింగ్లు తీసుకొని జాబ్ పిల్లల్ని చూసుకుంటూ కోవిడ్లో మేము కూడా చేసాం సార్, ప్రైవేట్లో చేసాము. ఏంటంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్ గవర్నమెంట్ కాంట్రాక్ట్ వాళ్ళకి ఇచ్చారు, ఓకే, వాళ్ళ రూల్ ప్రకారంగా నోటిఫికేషన్ ప్రకారంగా ఇచ్చారు. కానీ మినిమం క్వాలిఫై అయితేనే అది యాడ్ చేయాలి సార్. మా డిమాండింగ్ ఏంటంటే మినిమం క్వాలిఫై ఉండాలి. ఒక స్టూడెంట్ ఎగ్జామ్ రాస్తున్నారంటే మినిమం క్వాలిఫై అయితేనే వాళ్ళకు ట్వంటీ మార్క్స్ యాడ్ అవ్వాలి. తర్వాత సార్ ఇంకోటి నార్మలైజేషన్ అనేది పెట్టారు సార్. యాక్చువల్లీ నార్మలైజేషన్ అనేది నర్సింగ్ డిపార్ట్మెంట్లో ఎవరికీ తెలియదు, అది అదొకటి పాయింట్ సార్. అది నార్మలైజేషన్ అంటే ఫస్ట్ పేపర్ వాళ్ళకి మార్క్స్ యాడ్ చేశారు, నాకు సిక్స్ మార్క్స్ కట్ చేశారు సార్. సిక్స్ మార్క్స్ కట్ చేస్తే ఫార్టీ ఎయిట్ పాయింట్ ఎయిటీ ఎయిట్లో పెట్టారు. అది పర్సంటేజ్ అనుకోవాలా లేకపోతే మార్క్స్ అనుకోవాలా కూడా ఎవరికి అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాము, ఎందుకంటే పాయింట్స్లో ఉంది కాబట్టి. అది కూడా క్లారిఫై లేదు సార్ మాకు. దయచేసి మాకు మేము చెప్పిన విధంగా ఏంటంటే మినిమం క్వాలిఫై మార్క్స్ ఉంటేనే వాళ్ళకి యాడ్ చేయాలి. యాడ్ చేసిన ప్రకారంగా లీస్ట్ ప్రకారంగా ఎవరు మెరిట్లో ఉంటే సార్ వాళ్ళకు జాబ్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్.
మీకే.
దయచేసి మాకు కట్ మార్క్స్ అయితే కట్ చేయొద్దు. వన్ మార్క్ కట్ చేస్తే కొన్ని వేల మంది బ్యాక్ వెళ్ళిపోతాం. అలాంటి ఆరు మార్కులు కట్ చేస్తే సార్ మాకు జాబ్లు ఎట్లా వస్తాయి? నెక్స్ట్ నోటిఫికేషన్ పడ్డా కూడా ఏ విధంగా ఏ హోప్స్ తోటి మేము చదవాలి, పిల్లలకి ఏ హోప్స్ తోటి కూడా మనము హయ్యర్ ఎడ్యుకేషన్ ఇప్పించాల్సి వస్తుందో ఈ ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను.